హాయ్ అండి, welcome to Hanvis kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక ఫేమస్ చట్నీ అయితే చూపిస్తున్నానండి. ఇది హైదరాబాద్లో Mallepallyలో లింగయ్య హోటల్లో చట్నీ ఫేమస్ అండి. ఆ చట్నీని అయితే ఈరోజు మీకైతే చూపించబోతున్నాను. ఈ చట్నీలో చిన్న సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనేది ఒకటి యాడ్ చేయడం వల్ల ఈ చట్నీకి అంత టేస్ట్ అనిపించింది. అదే ఈరోజు మీకైతే చేసి చూపించబోతున్నాను. ఈ చట్నీని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లో చూసేద్దాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చట్నీ చేసుకోవడానికి ముందు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక ఒక కప్పు వేరుశనగపప్పు వేసుకోవాలి. వేసుకొని ఈ వేరుశనగపప్పు అనేది సిమ్లో పెట్టేసుకొని ప్రతి గింజ చక్కగా లోపలికంతటా వేగేంత వరకు వేయించుకోవాలి. అప్పుడు ఈ చట్నీకి టేస్ట్ అనేది వస్తుంది. హైలో పెట్టి మాడిపోయి పైన అలా చేస్తే చట్నీ టేస్ట్ అనేది మారిపోతుంది. ఇది సిమ్లో పెట్టుకొని కొంచెం ఓపికగా ప్రతి గింజ వేగేలాగా వేయించుకోవాలి. ఇలా వేగినవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టేసుకోవాలి. తరువాత అదే ప్యాన్లో ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో కొన్ని వెల్లుల్లి రెమ్మలు అంటే ఒక 5 to 7 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అవి కొంచెం కలర్ చేంజ్ అయినాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశనగపప్పును కూడా వేసుకొని మరొకసారి వేయించుకుందాము. ఇక్కడ వేరుశనగపప్పు కూడా చక్కగా ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై అయిపోయాయి కదా. ఇక్కడ ఈ చట్నీలో పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ ఏమీ యూజ్ చేయకుండా ఎండు కారంతోనే ఈ చట్నీ చేస్తారు. ఈ కారం వేసుకున్న తర్వాత మాడిపోకుండా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 గింజలంతా చింతపండును కూడా నానబెట్టేసుకొని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వీటన్నిటిని వేసుకొని మన రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని మనము ఫ్రై చేసుకున్న ప్యాన్లోని కొంచెం వాటర్ని వేసుకొని కొంచెం దులిపితే మన కారము అది ఉంటుంది కదా, ఆ వాటర్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోయింది. ఈ చట్నీకి సీక్రెట్గా ఒక పౌడర్ మిక్స్ చేస్తారు అని చెప్పాను కదా, ఆ పౌడర్ని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాము. దానికోసము స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత 1.5 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు అలాగే జీలకర్ర వేసుకొని ఆవాలు జీలకర్ర అనేది కొంచెం వేగి చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగి చిటపట్లాడిన తర్వాత 2 లేదా 3 టేబుల్ స్పూన్ల మినపప్పును తీసుకొని ఈ మినపప్పు కూడా ఈ తాలింపులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ప్రతి గింజ వేగేలాగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగాయి కదా. ఇప్పుడు ఇందులో ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఇంగువ ఫ్లేవర్ అనేది ఈ చట్నీకి చాలా బాగుంటుంది. ఇంగువని మాత్రం తప్పకుండా యాడ్ చేసుకోండి. తర్వాత 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఈ కరివేపాకులోని పచ్చిదనం అంతా పోయి కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటినైతే కొంచెం సేపు చల్లారనిద్దాము. తర్వాత చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించుకున్న ఈ తాలింపునంతటిని వేసి ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదేనండి చట్నీలో యాడ్ చేసే సీక్రెట్ పౌడర్ అనేది. ఈ పౌడర్ని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పల్లీ చట్నీలో 2 స్పూన్లు యాడ్ చేసుకొని మనకి చట్నీ అంతటా చక్కగా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు అట్లా ఏమి లేకుండా చక్కగా బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇవి మెత్తటి ఇడ్లీలో చక్కగా ఈ 2 గరిటెలు చట్నీ వేసుకొని తింటే నిజంగా చట్నీ కోసమే హోటల్కి వెళ్తారంటే అతిశయోక్తి ఏమి లేదండి. నిజంగా అంత బాగుంటుంది ఈ చట్నీ అనేది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ విధంగా చట్నీని ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.